ఎప్పుడు కూడా మనకి భగవద్గీతలో కానీ శాస్త్రాల్లో కానీ చెప్పింది ఏమిటి అంటే, మనం ఏదో వంట వండేసుకున్నాము తింటున్నాము అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా ఇంట్లో వంట వండేటప్పుడు స్నానం చేసి వండాలని శాస్త్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చెప్తాను చూడండి, ఈ ధనయోగానికి తినే ఫుడ్కి ఉన్న సంబంధం చెప్తాను చూడండి.
హ్మ్.
ఇంట్లో పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, వంట వండేటప్పుడు ఎందుకు ఖచ్చితంగా స్నానం చేయమని చెప్పారు అనేది చాలా ముఖ్యమైన అంశం.
హ్మ్.
కాబట్టి మనం ఏదో ఒక పొయ్యి పెట్టేసాం, దాని మీద ఏదో గిన్నె పెట్టాము, వంట వండుతున్నాము అని కాదు. అక్కడ ఒక అగ్నికార్యం జరుగుతుంది, అగ్నిదేవుడు అక్కడ ఉన్నాడు ఆగ్నేయంలో, అందుకే మనం కిచెన్ కట్టుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, ఒక అగ్నికార్యం జరిగేటప్పుడు ఒక హోమం చేస్తున్నాం అనుకోండి, స్నానం చేయకుండా వెళ్తామా కదా?
లేదు.
అంటే ఒక పవిత్రమైనటువంటి దీంతో మనం వెళ్ళి ఎప్పుడైతే అక్కడ చేస్తున్నామో అది స్నానం చేయకుండా చేస్తే ఒక రిజల్ట్, స్నానం చేసి చేస్తే ఒక రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
ఎందుకు స్నానం చేసి ఎందుకు చేయాలి, ఏం చేయకపోతే వంట వండడం అవదా అని క్వశ్చన్ వేయచ్చు. అదే టేస్ట్ వస్తుంది కదండి. అంటే మనం వండుకున్న ప్రతి పదార్థాన్ని భగవంతుడికి నివేదించాలి. మరి భగవంతుడికి నివేదించేటువంటి పదార్థాన్ని నువ్వు స్నానం చేయకుండా ఎలా చేస్తావు?
హ్మ్.
Point number 1. నివేదించిన తర్వాత దాన్ని నువ్వు తీసుకునేటప్పుడు చక్కగా నీ యొక్క పల్లెలను భగవంతుడికి ప్రసాదంగా నువ్వు తీసుకున్నావు. మళ్ళీ ఒకసారి నీరు ఇలా తిప్పుకొని నమస్కరించి, ఎందుకంటే ఎన్నో జీవరాశులు ఉన్నాయి భూమి మీద, అన్నిటికీ సరైనటువంటి సమయంలో ఫుడ్ దొరకట్లేదు.
అవును.
నీకు దొరికింది కాబట్టి చాలా అదృష్టవంతుడిని స్వామి, నాకు దొరికినందుకు చాలా అదృష్టవంతుని నమస్కరించుకొని, కొంతమంది నారాయణ మంత్రం చదువుతారు, దానికి ప్రత్యేక మంత్రం చదువుతారు, కొంతమంది గాయత్రి అనుకుంటారు, కొంతమంది ఓం నమో నారాయణ అనుకుంటారు, వెంకటేశ్వర స్వామి భక్తులు అయితే ఓం నమో వెంకటేశాయ అనుకుంటారు. అనుకొని తినే ముందు గుర్తుపెట్టుకోండి, ఫుడ్ కనీసం ఒక పిడికెడు తీసుకొని ఇంకొక పళ్ళెం పక్కన పెట్టుకుని నీట్గా అందులో పెట్టాలి. అది వేరే వాటికి కాయకో లేకపోతే పలానా ఎక్కడైనా మనం పెడితే దాన్ని వేరే జీవులు తింటాయి, మిగతా భూతములు అంటే వేరే జీవులకి మీ ద్వారా ఒక పిడికెడు అన్నమైనా సరే వెళ్ళాలి. దీనివల్ల కూడా వేరే జీవి మీ వల్ల అన్నం వెళ్ళడం వల్ల ప్రకృతి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది.
ఓకే.
ఇదొకటి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్ చెప్తారు చూడండి, అన్నం తినేటప్పుడు.
హ్మ్.
తినే ముందు ఎప్పుడు కూడా ఒక 3 మెతుకులు నెయ్యి వేసినటువంటి 3 మెతుకుల్ని పంటికి తగలకుండా తీసుకోవాలి.
హ్మ్.
లోపల జఠరాగ్ని ఉంటుంది, దానికి వేసినట్టు. ఇది కూడా ఒక యజ్ఞం తినడం కూడా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చాలామంది అన్నము కూర ఉన్నప్పుడు కూరను కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం కొరికి మళ్ళీ అదే అన్నం ప్లేట్లో పెడతారు. అది చాలా పెద్ద దోషం. ఎంగిల్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెడుతున్నాం. సపరేట్ గిన్నెలో పెట్టుకోవాలి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మొత్తం అన్నం తినడం అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద మిస్టేక్ చేస్తారు చాలామంది తెలియక, కింద ఎంగిలి తీసి మళ్ళీ అదే ప్లేట్లో వేస్తారు.
అదే ప్లేట్లో చేయి కడుక్కుంటారు. ఒక యజ్ఞంతో సమానం అని చెప్పింది శాస్త్రం. ఏది? భోజనం చేయడం అనేటువంటిది. మాట్లాడకుండా తినాలని చెప్పింది. తినేటప్పుడు మనకి ఇంటికి అతిథి వచ్చాడు అనుకోండి, చాలామంది ఏం చేస్తారంటే మాట్లాడిస్తూ ఉంటారు. అలా మాట్లాడించొద్దని చెప్పింది. ఆయనంతటా మాట్లాడితే that is different. ఎందుకు మాట్లాడించొద్దని చెప్పింది అంటే, మనం మాట్లాడేటప్పుడు మన నోట్లోంచి కొన్ని తుప్పర్లు పడతాయి బయటికి. తినేటువంటి గిన్నె లోపల తుప్పర్లు పడితే అది ఒక యజ్ఞంగా చెప్పిందిగా, గొప్ప విషయాన్ని చెప్పిందిగా. మరి ఆ తుప్పర్లు తీసుకెళ్ళి మనం అన్నంలో వేస్తున్నాం. లేదా అక్కడ కొన్ని కూరలు కొన్ని అన్నం కొంత ఉంది, మాట్లాడుతున్నాం, ఆ తుప్పర్లు అందులో పడ్డాయి, దాన్ని మనం ఇంకోటి వడ్డిస్తున్నాం. అందుకని మాట్లాడకుండా తినమని చెప్పింది. ఇది తినడం అయిపోయిన తర్వాత చాలా మంది చేసే మిస్టేక్ ఇంకోటి ఏంటంటే, ఒక్క మెతుకు లేకుండా మొత్తం తినేస్తారు. అలా తినొద్దని చెప్పింది. మొత్తం ఉడిచేసినట్టుగా తినకూడదు, కనీసం 2 మెతుకులైనా అందులో ఉండాలి. ఎందుకు? అలా పడేసినప్పుడు ఇంకొక ప్రాణికి అది అన్నంగా మారుతుంది. నీ వల్ల ఇంకొక ప్రాణికి ఎంతో కొంత ఉపయోగపడాలి కాబట్టి చేతులు కడుక్కోవడం అందులో చేయకూడదు. అదే ఎంగిల్ అందులో ఎత్తడం చేయకూడదు. ఆ ప్లేట్ని అలాగే తీసుకెళ్ళి అక్కడ కడిగేసి కింద పడిన కొన్ని ఎన్నో కొంతమంది పడతాయి, కొంతమంది ఎక్కువ పడుతుంది, కొంతమంది కొంచెమే పడుతుంది. సపరేట్గా ఎత్తాలి ఇంకో దాంట్లోనే. చేతిని ఇంకో దగ్గర కడుక్కోవాలి. తిన్నటువంటి పదార్థంలోనే అదే ప్లేట్లో చేయి కడుక్కుంటే, హోమము యజ్ఞం చేసిన దగ్గర మనం అక్కడికి వెళ్ళి నీళ్ళు పోయి చేయి కడుక్కుంటామా? కడుక్కోం కదా. కాబట్టి అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పింది భోజనం చేయడం అనేటువంటిది, వంట అనేటువంటిది. ఇది ఫుడ్ అనేటువంటిది సెకండ్ హౌస్ అమ్మ. అన్నం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రరీత్యా సెకండ్ హౌస్ అంటారు. అంటే ధనస్థానం ఏదైతే రెండవ స్థానంలో ఉంటుందో ఫుడ్ కూడా రెండవ స్థానమే. ఈ రెండవ స్థానానికి మనం ఎంత మర్యాద ఇచ్చి ఎంతో అదొక అగ్నికార్యంగా మనం ఎప్పుడైతే భావించి ఆ ధర్మాన్ని పాటిస్తామో ఆ యొక్క ధర్మము మీకు ధనయోగాన్ని ఇస్తుంది.
అబ్బా!
మనం అన్నం తినగానే ఏమవుతుందంటే వేడి పెరుగుతుంది, మన లోపల హీట్ పెరుగుతుంది అరిగించడానికి.
హ్మ్.
మనం స్నానానికి వెళ్ళాం, తినేం చేస్తారు, మనం తినేసాక స్నానం చేస్తా అంటారు.
హ్మ్.
మనం చల్లదనాన్ని వేస్తున్నాం, అదేమైపోతుంది లోపల అరగడానికి ప్రాబ్లమాటిక్ అవుతుంది.
హ్మ్.
కూల్ చేస్తున్నాం బాడీని, లోపలేమో అది హీట్ కావాలి దానికి అరిగించడానికి, గ్యాసెస్ ఫామ్ అవుతాయిగా.
హ్మ్. హ్మ్.
హీట్ ప్రొడ్యూస్ అయ్యి నిన్ను అరిగిద్దామని బాడీ ఒక పని చేసుకున్నట్టు నువ్వు వెళ్ళి వెంటనే స్నానం చేస్తావు, ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
అందుకని అది రివర్స్ అయ్యి నీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి దానివల్ల.
హ్మ్.